Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ప్రస్తుతానికైతే ఏమంటారు మన కర్రీ అయితే అదే మన కర్రీ పాప ఉంది కదా, తనైతే సో వాళ్ళ ఏమంటారు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అదే ఓ సింటిగొట్ట లేక చాలా బాధపడుతుంది అనమాట. ఇటు ఎత్తుతుంది కానీ మరి ఏం చేస్తాం, అసలు చనిపోయింది అనుకోకుండా నా నా చేతులారా నేనే చంపేసుకున్నాను. సో అదండి, మీరు ఎవరైనా ఇలా కుక్కలు అంటే పప్పీస్ తీసుకొచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా ఫుడ్ అయితే పెట్టండి. సో నేనైతే నేను కూడా కంగారులో ఆ ఫుడ్ పెట్టేసాను, తింటుంది కదా అనేసి. సో అలా పెట్టడంలో అది అంతగా చనిపోయింది. సో చూడండి, సో కర్రీపాప అయితే ఎలా ఇబ్బంది పడుతుంది, అలాగ తింటూ అలా చాలా ఇబ్బందిగా పడుతుంది. చూడండి ఎలాగంటే డల్ అయిపోయింది యాక్చువల్గా, ఫేస్ కూడా అసలు ఎత్తుకు అంటే ఎత్తుక్కుంటుంది అనమాట. ఎటు వెళ్ళిపోయిందా ఏటా అనేసి, అంటే ఎటు వెళ్ళిపోయాడా అనేసి. అసలు యాక్టివ్ లేదు, పరిగెట్టుకుంటూ వస్తుంది కానీ చాలా బాధపడుతున్నట్టు ఉంది. ఇంకే నేను చేయలేక అసలు ఏం చేస్తే ఇంకా సారీ చెప్పడం తప్ప ఇంకేం పని అయితే లేకుండా అయిపోయింది నాకైతే. చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇంకేం చేయాలి ఫ్రెండ్స్, మరి చూద్దాం తర్వాత ఎలా ఉంటుంది. దాని ప్లేస్లో ఏదైనా మంచిగా తన పేరే చింటూ అని పేరు పెడితే ఇంకొకటి అయితే మనం తీసుకొద్దాం రాబోయే రోజుల్లో. ప్రస్తుతానికైతే మనం తీసుకురావడానికి కూడా డబ్బులు ఒకటి లేదు. సో అదే అనమాట. వర్షాకాలం అండి, విపరీతంగా వర్షం పడుతుంది. సో వర్షం పడుతుండడం వల్ల ఏమవుతుందంటే మనం సో కోడి పిల్లని కాపాడుకుంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి సో మనం ఈ విధంగా షెడ్ అయితే ఏర్పాటు చేసుకున్నాం కదా, చూడండి ఒకసారి. లోపలైతే నేను పెట్టెలను అయితే కట్టేశాను. సో పిల్లలు అయితే బయట తిరుగుతున్నాయి చూడండి కదా ఫ్రెండ్స్. అక్కడక్కడ నేను పెట్టెలకైతే తాడు దగ్గర వేసేయడం జరిగింది. సో ఇవన్నీ ఏమంటారు పిల్ల తల్లులు అనమాట. సో ఇదొకటి. సో పిల్లలు అయితే బయటకి చక్కగా అలాగా తింటున్నాయి అనమాట. చూడండి బయట అలా తిరుగుకుంటూ ఎటు వెళ్ళిపోయింది, ఇదిగో ఇలా బయటకు వచ్చి తింటున్నాయి చూడండి. సో తల్లులము లోపల, పిల్లలము బయట ఉన్నాయన్నమాట. సో ఇలా ఇలా చేయడం వల్ల మనం అంటే చక్కగా మనము ఏమంటారు పిల్లల్ని అయితే మనం బతికించుకోగలుగుతాం అనమాట. అదే లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అది ఫ్రెండ్స్, నేనైతే నిజంగా మీకు తెలుసో తెలియదు కానీ చాలా కష్టపడుతున్నాను రాత్రి పగలు రాత్రి పగలు. సో కోడి పిల్లలు మనం ఎక్కువ చేయాలనేసి, అంటే పిల్లలు ఎక్కువ దింపాలి, ఎక్కువ కోళ్ళు మన షెడ్లో పెట్టాలంటే మనం ఏం చేయాలనేసి రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాను. సో ఎవరైనా నిజంగా ఏమంటారు కష్టానికి ఫలితం రావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా కష్టపడండి ఫ్రెండ్స్. సో ఇలాంటి కష్టపడితేనే మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. సో కష్టపడ్డం అంటే ఏదో ఒళ్ళు వంచి కష్టపడిపోవడం కాదండి, టెక్నిక్గా ఒక ఏమంటారు ఒక ఓర్పుతో సహనంతో టెక్నిక్గా మనం మైండ్ ఉపయోగించి చేయాలన్నమాట. ఇంకా లోపలైతే చూసారా, ఈ లోపలైతే మనం బ్రీడర్ని కానీ మిగతా అన్నీ ఇక్కడ లోపలే ఉన్నాయన్నమాట. చూపిస్తాను ఒకసారి, ఓకేనా. ఇలా కాపాడుకుందాం అని వర్షానికి మనం ఖచ్చితంగా మనం సంక్రాంతి లోపల పిల్లలు దింపుకోవాలి చక్కగా. ఫ్రెండ్స్ చూసారా, ప్రస్తుతానికైతే లోపల చక్కగా మన వాళ్ళు సో ఫుడ్ తినేసి చక్కగా ఇంకా అలా రెస్ట్ తీసుకుంటున్నారు.